నమస్తే, welcome to Y news. Andhra Pradesh అసెంబ్లీలో వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు వ్యవసాయ బడ్జెట్ను ప్రవేశపెట్టారు. రైతులు, మత్స్యకారులపై వరాల జల్లు కురిపించారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ ప్రకారం పథకాలను ఒక్కొక్కటిగా అమలు చేస్తున్నామన్నారు. మత్స్యకారులకు ఇచ్చిన హామీ ప్రకారం ఇరవై వేలు భరోసాను అందిస్తామన్నారు. స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడులో నిర్దేశించిన లక్ష్యాన్ని సాధించడానికి మత్స్య ఆక్వా రంగాన్ని ఒక గ్రోత్ ఇంజన్గా గుర్తించామన్నారు. పులికాట్ సరస్సులోని ఇరవై వేల మత్స్యకారుల కుటుంబాల ప్రయోజనం కోసం తిరుపతి జిల్లా వాకాడు మండలం రాయదరువు గ్రామం దగ్గర సముద్ర ముఖద్వారం తెరవడం కోసం తొంభై ఏడు పాయింట్ సున్నా తొమ్మిది కోట్లతో పనులను చేపట్టనున్నామన్నారు.
స్వర్ణాంధ్ర టూ జీరో ఫోర్ సెవెన్లో నిర్దేశించినటువంటి లక్ష్యాలను సాధించడానికి మత్స్య ఆక్వా రంగాన్ని ఒక గ్రోత్ ఇంజిన్గా గుర్తించబడింది. చేపలు, రొయ్యల ఉత్పత్తి దేశంలో ఆంధ్రప్రదేశ్ ఇరవై ఎనిమిది శాతం వాటంతో వాటాతో అగ్రగామిగా ఉంది. ఈ రంగం రాష్ట్ర జీవీఏకి ఏడు పాయింట్ ఆరు శాతం, వ్యవసాయ జీవీఏకి ఇరవై రెండు పాయింట్ ఇరవై మూడు శాతం అందిస్తుంది. దేశ సముద్ర మత్స్య ఉత్పత్తుల ఎగుమతి విలువలో పంతొమ్మిది వేల నాలుగు వందల ఇరవై కోట్లతో రాష్ట్రానిదే అగ్రస్థానం. మత్స్యకారులు జీవనోపాధి పెంచడానికి జీఓఎంఎస్ నెంబర్ రెండు వేల పదిహేడును రద్దు చేసింది. చేపల ఉత్పత్తిని పెంచడానికి, మత్స్యకారుల ఆదాయాన్ని పెంపొందించడానికి ఐదు వందల యాభై రెండు లక్షలు చేప పిల్లలను ప్రభుత్వం నీటి వనరుల్లో విడుదల చేశాము. మత్స్యకారుల నిఘా, భద్రత, టూ వే కమ్యూనికేషన్ ఏర్పాటు చేయడానికి పన్నెండు వందల నలభై ఐదు కమ్యూనికేషన్స్ ట్రాకింగ్ పరికరాలు, ట్రాన్స్పౌండర్లను పడవల్లో అమర్చబడ్డాయి. పులికాటు సరస్సులోని ఇరవై వేల మత్స్యకార కుటుంబాలకు ప్రయోజనం కోసం తిరుపతి జిల్లా వాకాడు మండలం రాయదరువు గ్రామం వద్ద సముద్ర ముఖద్వారం తెరుచుకోవడం కోసం తొంభై ఏడు పాయింట్ సున్నా ఎనిమిది సున్నా తొమ్మిది కోట్లతో పనులు చేపడుతున్నాం. అర్హులైన సముద్ర మత్స్యకారులందరికీ ప్రతి కుటుంబానికి పదివేలు నుండి ఇరవై వేలు వరకు సముద్ర చేపల వేట నిషేధ కాల భృతిని పెంచడానికి ప్రభుత్వం కట్టుబడి ఉంది. ఇందుకు గాను ఒక లక్ష ఇరవై రెండు వేల తొమ్మిది వందల అరవై ఎనిమిది మంది మత్స్యకారు కుటుంబానికి ఇరవై వేలు చొప్పున రెండు వందల నలభై ఐదు పాయింట్ తొమ్మిది మూడు ఆరు కోట్లను ఈ ఏడాది వేట నిషేధ కాలానికి ముందే విడుదల చేస్తున్నాము. పిఎం ఎంఎస్వై కింద పదహారు తీర ప్రాంత మత్స్యకారుల గ్రామాలకు వాతావరణ మార్పును తట్టుకొని సుస్థిర అభివృద్ధి గ్రామాలను తీర్చిదిద్దడానికి ముప్పై కోట్లతో ప్రతిపాదనలు చేయడం అయింది.
డీజిల్ ఆయిల్పై సబ్సిడీ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో యాభై కోట్లు ఖర్చు చేయటం ద్వారా ఇరవై మూడు వేల యాభై ఎనిమిది యాంత్రిక మరబోట్లకు ప్రయోజనం చేకూర్చబడింది. అంతేకాక గత ప్రభుత్వం పెట్టినటువంటి తొమ్మిది పాయింట్ తొమ్మిది సోట్లు తొమ్మిది సున్నా కోట్లు బకాయిలను ఈ ప్రభుత్వం చెల్లించింది. ఈ పథకమునకు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరవ సంవత్సరంలో యాభై కోట్లు ప్రతిపాదించడమైనది. గత ప్రభుత్వ హయాంలో అరవై మూడు మంది మత్స్యకారులు చేపల వేటలో ప్రమాదవశాత్తు మరణించగా వారి కుటుంబాలకు బకాయా పడినటువంటి మూడు పాయింట్ ఒకటి ఐదు కోట్లు ఎక్స్గ్రేషియా ఈ ప్రభుత్వం చెల్లించడమైంది. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరవ సంవత్సరానికి గాను ఎనిమిది కోట్లు ప్రతిపాదిస్తున్నాము. ప్రభుత్వం చేసినటువంటి వాగ్దానం ప్రకారం ఆక్వాకల్చర్ రైతులకు వారి ఉత్పత్తి వ్యయాన్ని తగ్గించడానికి రూపాయి యాభై పైసలు యూనిట్ చొప్పున విద్యుత్ సరఫరా చేయబడుతుంది. ఆక్వా, నాన్ ఆక్వా జోనుల్లో అర్హత కలిగినటువంటి అరవై ఎనిమిది వేల నూట ముప్పై నాలుగు ఆక్వా సర్వీస్ కనెక్షన్లకు ఈ సదుపాయం వర్తించుటకు చర్యలు చేపడుతున్నాము. రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం నుండి అమెరికా మరియు ఐరోపా దేశాలకు నిరంతరాయంగా ఆక్వా ఎగుమతులను కొనసాగించుటకు ట్రేసబిలిటీ మరియు సర్టిఫికేషన్ తప్పనిసరి అయినందున రాష్ట్రంలో ఆక్వా సాగు చేయు రైతులందరికీ రిజిస్ట్రేషన్ చేయించుకోవడానికి ప్రభుత్వ పరంగా అవసరమైనటువంటి చర్యలన్నీ చేపడుతున్నాం. పిఎంఎంఎస్వై కింద గత ప్రభుత్వ కాలంలో బాపట్ల జిల్లాలో నిజాంపేట మండలంలో పరసవాని పాలెంలో ఎనభై ఎనిమిది పాయింట్ సున్నా ఎనిమిది కోట్లతో మంజూరైనటువంటి ఇంటిగ్రేటివ్ ఆక్వా పార్కు ఏర్పాటు కావలసినటువంటి భూమిని కూడా కేటాయించడంలో జాప్యం కారణంగా నిలిచిపోయింది. మా ప్రభుత్వం చొరవతో ఈ ప్రాజెక్టుకు ఏర్పాటుకు అవసరమైనటువంటి అన్ని చర్యలు తీసుకుంటున్నాం. Global environment facility F A O project కింద నూట పదమూడు కోట్ల నిధులు మంజూరైనాయి. ఈ ప్రాజెక్టును రాష్ట్రంలో ఆక్వా సాగు అధికంగా ఉన్నటువంటి ఏడు జిల్లాల్లో శ్రీకాకుళం, కాకినాడ, కోనసీమ, ఏలూరు, బాపట్ల, నెల్లూరు జిల్లాల్లో అమలు చేయబడుతుంది. గత ప్రభుత్వం మత్స్యకారులకి ఫిషరీస్ డెవలప్మెంట్ పథకం కింద ఎటువంటి లబ్ధి చేకూర్చే పరికరాలు సరఫరా చేయలేదు.
ఈ ప్రభుత్వం వీటిని ఫిషరీస్ డెవలప్మెంట్ పథకం ద్వారా సరఫరా చేయుటకు చర్యలు తీసుకోబడుతున్నాయి. పిఎంఎంఎస్వై పథకం కింద రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి నాలుగు వందల పదిహేడు కోట్లు ప్రతిపాదించాము. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరవ సంవత్సరానికి మత్స్యరంగ అభివృద్ధికి ఐదు వందల నలభై పాయింట్ సున్నా ఎనిమిది తొమ్మిది కోట్లు ప్రతిపాదించడమైంది. ఆచార్య ఎన్జీ రంగా విశ్వవిద్యాలయం పర్యావరణ వ్యవస్థలను పరిరక్షిస్తూ ఆహారం, పోషక భద్రత కోసం, వాతావరణం, స్మార్ట్ వ్యవసాయ పద్ధతుల్లో రైతుల శ్రేయస్సు కోసం వ్యవసాయ విశ్వవిద్యాలయం కృషి చేస్తుంది. బీఎస్సీ ఆనర్స్ అగ్రికల్చర్ కోర్సుల్లో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరం నుండి.